ఈ ఒక్క డ్రింక్ మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ని, పీరియడ్ని ఈజీగా తెప్పించేస్తుంది. ఏంటనుకుంటున్నారా? ఇక్కడ ఉన్న పదార్థాలే అండి. ఇదే కాదండి, నేను రీసెంట్గా, నాకు PCOD ఉంది. నేను రీసెంట్గా చేసిన ఒక మంచి పని ఏంటంటే, నేను ఒక పేజీలో ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్ మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ చాలా మంచిది, విత్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ నేను అది తీసుకున్నాక నాకు పీరియడ్ రెగ్యులేట్ అయింది అండ్ న్యాచురల్గా ఓవులేట్ అయితే జరుగుతుంది. PCOD కూడా తగ్గిపోయింది, థైరాయిడ్ కూడా తగ్గిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టు నేను వచ్చి ఏదో ఒక టిప్ చెప్తూ ఉండాలి కదా మీకోసం. నేను చాలామంది అడుగుతున్నారు పీరియడ్ని రెగ్యులేట్ చేయడం ఎలా అని, వాళ్ళకి ఈ టిప్ చెప్తున్నాను. ఇది కొంచెం చేసుకోవడానికి కష్టం, డైలీ చేసుకోవడానికి కష్టం అనుకున్న వాళ్ళు ఆ ప్రోడక్ట్ అయితే, నేనైతే డైలీ చేసుకోవడానికి కష్టం, పీరియడ్ రానప్పుడే చేసుకుంటారు కొంతమంది. ఇలా అయితే కాదండి, మీరు డైలీ ఏదో ఒక మంచి ఒక హాట్ వాటర్, డిటాక్స్ వాటర్ అన్నమాట. ఈ వాటర్ ఏంటంటే వాళ్ళ పేజీలో నేను తీసుకున్నాను. చాలా బాగుందండి ఫ్లేవర్, అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తున్నారు. అది నేను యూజ్ చేయడం వల్ల నాకు పీరియడ్ రెగ్యులేట్ అయింది. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను మీకు చెప్తున్నాను. మీకు అందరికీ ఆ ప్రోడక్ట్ కావాలి అంటే ప్రోడక్ట్ని పెట్టండి, నేను నెక్స్ట్ మీకు ఆ ప్రోడక్ట్ చూపించి అండ్ నేను ఎలా తీసుకుంటున్నానో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మీకోసం మళ్ళీ ఇంకొక టిప్, ఇక్కడ మేము యూజ్ చేసే ప్రోడక్ట్స్ అయితే ఒక్కసారి చూడండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ యూజ్ చేసి అండ్ ఎర్లీ మార్నింగ్ వాటర్ని 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని 1 గ్లాస్ వచ్చే వరకు బాయిల్ చేయండి. బాయిల్ చేసేసిన తర్వాత దాన్ని 1 గ్లాస్ వచ్చిన తర్వాత తీసుకోండి, మార్నింగ్ అండ్ నైట్. ఇది ఏంటంటే మన పీరియడ్ని రెగ్యులేట్ చేస్తుంది, హార్మోన్స్ని కరెక్ట్ చేస్తుంది. ఇలా మనం డైలీ చేయడానికి కష్టం అనుకున్న వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ ఒకటి తీసుకోవచ్చు. డైలీ జస్ట్ ఒక స్పూన్ వేసుకొని హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని హనీ వేసుకొని తాగేయచ్చు. చాలా టేస్ట్ ఉందండి, చాలా యమ్మీగా ఉంది, నాకైతే నచ్చింది. మీకు కూడా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు వాళ్ళ లింక్ ఇస్తాను. అండ్ నేను ఎలా యూజ్ చేస్తున్నానో కూడా మీకు చెప్తాను. ఇదైతే ఖచ్చితంగా పీరియడ్ని రెగ్యులేట్ చేస్తుంది. పీరియడ్ సమస్య ఎవరెవరికి ఉందో వాళ్ళ వాళ్ళ సమస్యని నాకు కామెంట్ చేయండి అండ్ నేను రీడ్ చేస్తాను. మీ సమస్యకి నా నుంచి ఏ హెల్ప్ ఉన్నా నేను మీకు హెల్ప్ చేస్తాను. ఈ వీడియో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అంతే అండి, ఈ డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను ఫిల్టర్ చేసేసుకొని ఒక గ్లాస్కి వచ్చింది, 2 గ్లాస్ వేసాను, గ్లాస్ అయ్యింది. గ్లాస్ వాటర్ అనేది తీసుకొని వస్తున్నాను మార్నింగ్ అప్పుడు. వీడియో thank you అండి.